దేవుడు గొప్ప మాటలు సెలవిస్తున్నాడు ఆదాముకి. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు ఆ ఫలమును తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. అయితే ఆదాముకు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు దేవుడు. ఏమి ఆజ్ఞాపిస్తున్నాడంటే, కుమారుడా, ఇది చేయడం వలన నీవు నిశ్చయముగా తన్ ఆత్మస్వరూపిగా చనిపోతావు, శరీర స్వభావముగా బ్రతుకుతావని చెప్పి ఆ యొక్క దేవుడు ఉద్దేశాన్ని తెలియపరుస్తున్నాడు. కానీ ఆదాముకి ఏం కలిగిందంటే, దేవుడు చెప్పాడు చెయ్యాలి అన్న ఆలోచనలో ఉన్న ఆదాము చాలా క్రమముగా నడుస్తూ వెళ్తున్నాడు. ఈరోజు ఆత్మీయ జీవితంలో నీవు ఒంటరిగా పయనం చెయ్యాలి అంటే దేవుడితో సహవాసం చేస్తూ ప్రయాణం చెయ్యాలి. దేవుడితో సహవాసం చేస్తూ ఎప్పుడైతే ప్రయాణం చేస్తావో నీ ప్రయాణం చాలా అద్భుతంగా వెళ్తూ ఉంటుంది. గనుక నీవు ఆత్మీయ పరిస్థితిని నిలబెట్టుకోవాలంటే దేవుడు కొన్ని విషయాలను మనకి తెలియపరచడానికి ముందుగా కొన్ని ఏర్పాట్లను చేసి తీసుకువెళ్తూ ఉంటాడు. అందుకనే ఆదాముకు కూడా దేవుడు ఏం చెప్పాడంటే, మంచి చెడ్డల తెలివినిచ్చు ఆ వృక్షఫలము నీవు తినుదినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు అని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం కూడా ఆలోచన చేయవలసింది ఏంటంటే, దేవుడు కూడా మనకి కొన్ని విషయాలను తెలియపరిచాడు. పరలోక రాజ్యానికి రావాలంటే తప్పకుండా నీవు ఈ క్రమాన్ని పాటించాలని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ నీవు నరకానికి వెళ్ళాలంటే నీ ఇష్టానుసారంగా జీవించవచ్చని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే నీవు ఏంది చేసినా తప్పకుండా తీర్పులో మనము నిలబడక తప్పదు. అయితే ఈ దినాల్లో మనం గ్రహించవలసింది ఏంటంటే, ఆదాముకు దేవుడు హెచ్చరిక ఇచ్చాడు. ఆదాము, నీవు ఈ పండు తిని దినమున నిశ్చయముగా చచ్చెదవు అని ఒక మాట దేవుడు సెలవిచ్చేశాడు. అయితే దేవుడు చెప్పిన మాటను మర్చిపోయి ఆత్మీయ జీవితంలో అడుగుపెట్టిన నువ్వు కూడా అదే విషయంలో కలిగి ఉంటున్నావు. మొదటిలో నీ ప్రవర్తన చాలా అద్భుతంగా కనబడి లోక స్నేహానికి కొంత దగ్గర అయినప్పుడు నీ ఆత్మీయ జీవితం పడిపోవడానికి గల కారణమవుతుంది.
గనుక నీవు చేయవలసింది ఏమిటి అని ఆలోచన చేస్తే, నీవు చేయవలసింది చూడవలసింది ఏదైనా ఉంది అని ఆలోచన చేస్తే, ఈరోజు నీవు దేవునితో సహవాసం చేయాలి. సహవాసం చేస్తే నీ ఆత్మీయ పరిస్థితి నిలబడుతుంది, నీ ఆత్మీయ జీవితం విలువగా మార్చబడుతుంది. గనుక నీ యొక్క అనుభవములతో కూడిన జీవిత పరిమాణమును ఏం చేయాలంటే దేవుని కొరకు పరిపూర్ణత కలిగి నడవడానికి నీ ఆలోచన నీకు ఉండాలి. కాబట్టి ఆలోచన చేస్తే ఆ యొక్క పండు తినము దినమున నిశ్చయముగా చచ్చెదవని ఆలోచన చేస్తే ఏం మాటలు సెలవిస్తున్నాడు దేవుడు? నిజముగా ఈ లోకంలో మనుషులందరూ ఒక్కొక్క విధానంగా ప్రకటిస్తున్నారు, ఒక్కొక్క విధానముగా వెళ్ళిపోతున్నారు. అయితే ఈ తోటలో ఫలించిన వాటిని పరదేశంలో దేవుడు చేర్చుకోగలడు. ఈ తోటలో ఫలించిన ఫలాన్ని మాత్రమే ఆయన పరలోక రాజ్యానికి తీసుకెళ్ళగలడు. ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సింది ఆదాములో నుంచి ఏంటంటే, దేవుడు చెప్పిన మాటను జాగ్రత్త పడి నడిచినప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో సహవాసం చాలా అద్భుతంగా సాగింది. ఎప్పుడైతే జత పని వారు వచ్చారో అప్పుడు ఆ సమయంలో సెలవిస్తుంది. ఈ యొక్క జీవితాన్ని బట్టి నీవు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆదామును చూసి ఒంటరిగా దేవునితో గడిపినప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు. అదే జీవితాన్ని నీవు కంటిన్యూ చేస్తే నీ జీవితం అద్భుతంగా మార్చబడుతుంది. కనుక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమస్వరూపి, దయగల రాజువు, కృపగల దేవుడు తండ్రి, ఆత్మరూపి అయిన తండ్రి, ఇదిగో ప్రభు యొక్క దినాన్ని బట్టి ఒక్క ఆత్మైన బలపడడానికి మేలు చేయండి. వారిని దీవించి ఆశీర్వదించి బలపరిచి మేలు చేత నింపి నడిపించి సమృద్ధిగా వారి ఆత్మీయ బలమును ధరించుకుని నిరంతరము నీ కృపలో నిలబడుటకు మేలు చేస్తారని ఫలింపును వారిలో దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మీకు దేవుడు తోడై ఉండును గాక. ఆమేన్.